నమస్తే, పిఎస్టీవీకి స్వాగతం. సత్యసాయి బాబా జయంతిని రాష్ట్ర పండుగగా గుర్తించినందుకు సీఎం చంద్రబాబుకి ప్రత్యేక కృతజ్ఞతలు. బాబా వారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడానికి ప్రత్యేక నిధులు కేటాయించండి. అలాగే ఏపీ అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి విజ్ఞప్తి.
సింధూర రెడ్డి గారు పల్లె.
ధన్యవాదాలు అధ్యక్ష. కోట్లాది మంది భక్తుల ఆరాధ్య దైవం శ్రీ శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవాలు ఈ సంవత్సరం నవంబర్ 23న జరగనున్నాయి అధ్యక్ష. శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవాలని ఇప్పటికే స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఈ శత జయంతి ఉత్సవాల కోసం మన భారత ప్రధాని మోదీ గారికి ఇప్పటికే ఆహ్వానం పంపడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా చాలామంది ముఖ్యమంత్రులు, అదేవిధంగా గవర్నర్లు, లక్షలాది మంది భక్తులు దేశ విదేశాల నుంచి ఈ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడానికి రానున్నారు అధ్యక్ష. కాబట్టి ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సబ్ కమిటీని వేయించి దీనికి కావాల్సిన ఏర్పాట్లు చూడాలని మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా రోడ్లు కానివ్వండి, other facilities like water, electricity, Chitravati నది బ్యూటిఫికేషన్ కోసం ఒక డిపిఆర్ 105 crores prepare చేసి పంపడం జరిగింది అధ్యక్ష. దీనికి కావాల్సిన నిధులు కేటాయించమని మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. Thank you.
Okay అమ్మా.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.